కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో గురువు, తొమ్మిదిలో శుక్రుడు, తృతీయంలో కేతువు. గ్రహబలంలో గత వారానికి ఇప్పటికి ఎటువంటి మార్పు లేదు. దైవానుగ్రహంతో కొన్ని కార్యక్రమాలని పూర్తి చేసే అదృష్టం కలుగుతుంది. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ధనధాన్యాది శుభయోగ ఫలితాలు ఆర్థిక పరంగా కలిసి వస్తాయి. స్థితిగతులు మెరుగుపరుచుకునే అవకాశం ఉన్నది. అందుకు అవసరమైన సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పెట్టుబడుల్లో కూడా మేలు జరుగుతుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా కార్య సాధనకు అవసరమైన కార్యాచరణని ప్రయత్నపూర్వకంగా నిర్ణయించాలి. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ సాధ్యాసాధ్యాలని అర్థం చేసుకుంటూ వాటిని అమలు చేసే ప్రయత్నం చేస్తే మీ కల సాకారం అవుతుంది. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో దాని ఎందే శ్రద్ధ పెంచండి. అప్పుడే మీరు సఫలీకృతులవుతారు. చేసే పనిలో నిబద్ధత ఉండాలి, స్పష్టత ఉండాలి, స్వచ్ఛత ఉండాలి. మీరు ఆశించింది మీకు దక్కుతుంది. ఆధ్యాత్మికంగా పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సకాలంలో నిర్ణయాలు తీసుకొని పనులు పూర్తి చేసుకోవాలి. పనులు వాయిదా వేస్తే శ్రమ పెరుగుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ బుద్ధి చతురతతో లక్ష్యాలను చక్కగా పూర్తి చేసుకోవాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
కర్కాటక రాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ప్రధానంగా శివ దర్శనం మేలు చేస్తుంది.
కర్కాటక రాశివారు ఏవి దానం చేస్తే శుభప్రదం గురుగారు?
కుజుడు ద్వాదశంలో ఉన్నారు. కందులు దానం చేస్తే శాంతం పెరుగుతుంది.